మంది లేని ఆ ఊరిలో మరి వచ్చిన ముగ్గురు కుమారీలు
ఇద్దరి చేతులే లేవు.
కాలు చేతులు లేని కుమ్మరులు చేసిన
నేను కుమ్మరులు చేసిన మూడు బాణవలంట
అంతులు అడుగులు లేని
లేని బాణల వేసిన మూడు బియ్యపు గింజలు,
అడుగులు లేని కుండలా
వేసిన మూడు బియ్యపు గింజలు,
కోటి ఉడకనే లేదు, రెండు మిడకనే లేదు.
రెండో మిడకనే లేదు. అచ్చిన ముగ్గురు అయ్యవారులు, అచ్చిన ముగ్గురు అయ్యవారులు,
కొడుకు నోరే లేదు,
ఇద్దరి నొసలే లేదు.
భగవంతుడు అరవేళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి పందిన పండు రాలి కింద పడుతూ భగవంతుడు పుట్టు పుట్టు అంటే గుళ్ళ ముంగట కాకుల్లా వెతికిన తర్వాత ఉన్నాడా? ఇక తెల్లని తెప్పల్లా తెలియటాలేరా పడవట గుళ్ళు గుళ్ళ కచ్చేరా అడవిలో ఉన్న గణాదుడు పడవట గుళ్ళకాడికి భగవంతుడు ఎప్పుడు రావచ్చిండా? గనగన గంటాలే గంట కొడతా ఉన్నాడా? గనగనం గనగనం గనగన గంట కడుపుల మంట మూడు చోళ్ళు తింటాం, మూలకు వంటాం, అప్లోడ్ వస్తే చెప్తారు కొడతాం, ఇచ్చేది ఇద్దాం.
అబ్బ కొడుకు పోరాడు పట్టుకొస్తే గుమ్మడికాయలు కిందకాయలు గుమ్మడాకులు మీదకాయలు.
ఓ పోలా, అవి కాయలు బరువు ఉంటాయి కాబట్టి కిందికే ఉంటాయి గుమ్మడికాయలు. ఆకులు ఆకులు ఆ ఆకులు ఆకులు ఉంటాయి కాబట్టి మీదికి ఉంటాయి
ఆకులు ఆకులు
అయ్యా ఆ గుళ్ళం ఉండేవాళ్ళ పిలుస్తాయ్యా.
కాయలు బరువు ఉంటాయి.
ఆ గుళ్ళం
ఎవరు కావచ్చు బెంచ వాడు బెంచదు, వాడు ఎవరు కావచ్చు ఇల్లు అనుకున్నా కళ్ళ అనుకున్నా డబల్.
పోదాం పావయ్యా. గానాడు చూడు రాదు మాత్రం వరంగరాదు ఆ తల్లి హైమావతి దేవి పట్టిన తపస్సు భిన్నం ఏసిల్లు నావా. గుళ్ళ ముందు రాజా ఎంతటి చూడమ్మా నువ్వు ఎంత
గౌరమ్మ.
గౌరమ్మ అర్రి మూడల నాట్యమాడే నాగేంద్రుడు మెడలో మెడలో నాగా చేతుడమ్మా నాకు చూడబోతే భయమమ్మా.
చంద్రుడమ్మ తను చూడబోతే భయమమ్మా. చంద్రమ్మ తను చూడబోతే భయమమ్మా.
ఎంతటి
శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినావు గౌరమ్మ.
ఇల్లు అనడి వాడేనడు
అన్నాడు
కాట్నల గడ్డకు కావాలంటాడు.
ఉంటాడు.
ఇంట్లో ఒక్కదన్నమ్మా
అన్నమ్మ నాకు రాత్రి అయితే చాలా భయమమ్మా.
ఇంట్లో ఒక్కదన్నమ్మా ఇంట్లో ఒక్కదన్నమ్మా
అన్నమ్మ రాత్రి అయితే చాలా భయమమ్మా.
ఎంతటి రెడ్డి శివుడమ్మా
శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినావు గౌరమ్మ.
ఇంటికైనా ఏ నాటికైనా
ఇకైనా
తాగినది ఒకటే శివుడు. ఎంత చెప్పినా వినడమ్మా నేనేం చేస్తున్నా
శివుడమ్మ ఏం చేస్తే అమ్మాయమ్మ.
ఎంత చెప్పినా వినడమ్మా నేనేం చేస్తున్నా మాయమ్మ.
శివుడమ్మ ఏం చేస్తే గౌరమ్మ.
ఇద్దరు భార్య భర్తలు చూడు దెబ్బ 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 గుళ్ళ ముందరికి వచ్చినారా.
అమ్మ గుడి ముందుకు వచ్చేవరకు కదా మాత్రం సంగమయ్యా అవ ఆడికి మాత్రం హోగబట్టదమ్మా.
అబ్బా
నీ తల అరే అగో నన్ను చూసి బొమ్మ కొడతావురా? నేను ఎట్లా కలవడతారా?
ఏ ముచ్చడా
నేను ఎట్లా ఆడదాన్ని? అరే నన్ను చూసి బొమ్మ కొడతావా?
వారి నీ అన్నం తింటున్నా, నీ పుణ్యం తింటున్నా, ఆరాలపోతే అప్పడం ఆడపోతే అది నన్ను కొడతావు.
ఏ అన్నం పుణ్యం తిన నువ్వు ఎవరు వచ్చావురా? ఏ నీ నాకు వచ్చాడే.
నాకు చూడే
నా సొమ్ము తింటలేడు.
ఏ తింటారు.
తింటాలా?
అట్లా కాదు బిడ్డ, నిన్ను తెచ్చి బొబ్బ కొట్టుడు కాదు. నేను 60 ఏళ్ళ
అగో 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 బొబ్బ
60 ఏళ్ళ పెద్ద మనిషినైనా ఇక పోతే ఓటైతుంది, వచ్చే కాలైతుంది, లోపలికి వెళ్ళి మంచిగానే వస్తాను. నీ వాళ్ళకి వచ్చి నాకు ఇచ్చుకపోతాను.
విడిది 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 పెద్ద మనిషి మోచేతులు వెనకకైనా మొఖాల ముందడకైనా ఆయన ఊరికి దూరమైన కాడి దగ్గరైనా ఇది ఇల్లు అనుకోని వచ్చినవా నాయన, ఇది కళ్ళం అనుకోని వచ్చినవా నాయన. ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మణికొండ భూముల ఊరు పేరు
పల్లె పేరు చెప్పవా?
ఊరేడ ఉన్నది పల్లెడ ఉన్నది మనవల్ల
వాళ్ళు
తావుకొని ఉండేది
ఊరన్నరే బాయనే నా బిడ్డ, పల్లెన్నరే బాయనే నా బిడ్డ, ఊరన్నరే బాయనే నా బిడ్డ, పల్లెన్నరే బాయనే నా బిడ్డ.
అయ్యా
రక్తం ఉన్ననాడు ఉరుకులాడు, రక్తం వచ్చింది గుల్లపల్ల ఎదుర్కొన్న వస్తాను బిడ్డ. ఈ గుడి కాడికి వచ్చే వరకు ఇద్దరు భార్య భర్తలు శ్రమ కింద పెట్టి పాదాలు పైకి పెట్టిండు. ఈ గుడిలోన భార్య భర్తలు ఇద్దరు ఏ పాల పట్టుకున్నారు, ఏ వెంకలాడుతున్నారే అవ్వా.
అయ్యమ్మ ఉన్నది ఏ పల్లె ఉన్నది మణివల్ల
ఏ ఊరు ఉన్నది, ఉన్నది? ఏమి కట్టవచ్చనే నా బిడ్డ, ఏమి బాధ?
అయ్య ఊరు నా ఊరు అమరంగరావు, నా భర్త పేరు అమరంగరాజు, నా పేరు హైమావతి దేవి, నా గర్భాన ఒక్క బిడ్డ, పెద్ద బిడ్డ పేరు మాత్రమే నా బిడ్డ దైవవతి. అయ్యా కొడుకులు లేక
అరే గానాడు భగవంతుడు ఒక్క మాట అన్నాడు, బిడ్డ నేను గుల్ల గుల్ల వస్తాను, నాకు సంతానం లేదు నాయన అంటే బొట్టు పెట్టినా చేత సంతానం ఇచ్చిన వాళ్ళందరికీ అయిందో కాలేదో నేను పోయి లేదు కానోళ్ళు నా మీద మళ్ళీ పోసిర్రో నా మీద దుమ్మే పోసిర్రో.
ఏ ముచ్చట పోసిల్లు వచ్చేటోడు తెల్లందాక ఎంత పోతాడో ఎంత ఆరాధన చేస్తాడో.
ఇల్లు పెద్దగా ఉన్నది కానీ గొల్లలకు 10 రూపాయలు పెట్టే ధైర్యం రాలే, తెల్లందాక నేను వాళ్ళతో. అరే నమ్ముతా నా చేత పాలించిపోయేవా ఈ వడ్డ ఇస్తానే నా బిడ్డ
ఆడి జలమెత్తవతారం ఎత్తి భూమి మీద కచ్చిన ఆయన కట్టిన బట్ట వాళ్ళ కాళ్ళ మీద పట్టిన మురికి కావాలి, కన్నది కడుపు కావాలి, తర్రోబర్ర తన చేను అన్నది తన కొమ్ములు నిండాలి, గుడ్డోడు గులాబోడో తన కడుపు అన్నారు తన ప్రేమ తీరా. అక్కడికి ఇక్కడికి అన్నలు అన్నారు సైదోడు చెల్లెలు ఉండాలి, చెల్లెలు సైదోడు అన్నలు ఉండాలి.
ఒకనాడు నరుడు నరుడు అనుకున్నది కానీ నరకంలో పడ్డది తల్లికి భగవంతుడు అని ఏ వెరక. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి పాలవాడు పగవాడు దెబ్బ కొడితే కనబడుతుంది కానీ దేవుడు దెబ్బలు కొడితే ఏ తల్లికి ఏ తండ్రి కానరావు.
శ్రీ పాదాలు దగ్గర పెట్టింది, అత్తాలు ఆడాలు వేసింది, కాకిలేక కళ్ళు మూసింది, పిట్టవరం అంగి పవలించింది. కానీ అంటే నీకు లాభం నాకుంటుందా? సుంకు బియ్యం మొదలు పెట్టినప్పుడు మొదలు పెట్టిన గొల్లలు కానీ కానీ 12 కాక ముందుకే 4 పట్టణం కూడా కొట్టచ్చు ఇంకో ఇంటికి.
అంతే
కానీ కానీ అంటే అది ఏదైనా అయ్యే వాళ్ళకే అవుతుంది.
అంతే.
అమ్మ ఊరికి ఊరికి బుర్ర బొక్కల పడి ఈ ఊరు నాకు హైదరాబాద్ నడుతుందా? ఓపిక పట్టాల, ఓపిక ఉన్నోళ్ళకే వరంగల్ అంతా పట్టణం. ఊరికూరికి పసులు పడితే పొద్దు ఊపిరి బిగ పడితే పొద్దున్న ఉపాసం ఉంటే అప్పు చేయలేదు. మాట మాట్లాడితే కడుపు నేను చెప్పదాకి చెయ్య నేను. అలా సంతాన ఫలము చేతుల వచ్చేలా పట్టుబడి తల్లికి పనోడి వచ్చినాడా. గుడికాడ గానాడు గంగమయ్య బిడ్డతోడా అవో కొడుకు సంతానం అని చెప్పలేదమ్మా. సంతానం ఇస్తున్నా నేను బేస్తా కట్టేవాళ్ళం.
సంతానము నిన్న తల్లికి నా అందు బలం నానా రుద్రతోడి పోవచ్చన. నానా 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 నానా
గచ్చన మట్టి కిలో వస్తాడు పిచ్చుకుంటారు
అరే నీ పిచ్చుకుతానంటే
లేకపోతే ఓ బయట పడుతున్నాడు కానీ వీడు ఉత్త కాయదోడే.
అందుకే వీడు పొద్దాక పోయి మక్క కలిసి కదా. అచ్చినోడు దొంగతనం చేసినోడు దొంతులో జాగుంటాడు, సంతానం ఇచ్చినోడు సింగుల కింద దొంగతనం చేసిన అల్లాడు మనకి దొత్త ఇలాంటి పోయి ఇట్లా అమ్మకి అల్లాంటి నాకు ఏ దొత్త
కానీ అయ్యా నరుడంటే నమ్మినవు, భగవంతుడు రెండు అష్టపాదాలు పట్టుకునే మన అధికారి ఏందో చెప్పునయ్యా.
అమ్మా. సంతానం అయిందా?
అయిందండి, చాలా తీయగున్నదండి.
అయిన దానికి ఏం పర్వాలేదు ఇక పోదప్ప.
అక్క గుంజకాడ లొలిపెట్టకుర్రా.
అరటి పండు కల్లా
సంతానం నిన్న తల్లికి నా మీ అందు బలం నానా రుద్రతోడి పోతాన్ని.
ఆకలైతే మళ్ళీ రెడీ పెట్టకూరి, ఆకలైతే మళ్ళీ తింటారు.
ఇద్దరు భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాలతో కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ భార్య భర్తలు ఉన్నారే కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ ఆమె ఆమె ఉన్నారే కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ కోయిలాల కోయిలమ్మ నర్రాటి అడవిలో పోతూ ఉన్నారే కోయిలాల కోయిలమ్మ.
కోయిలాల కోయిలమ్మ
కోయిలాల కోయిలమ్మ,
కళ్ళు తిరుగుతానే ఎవరు పానమంతా నూకుతాంది అయ్యా.
ఓయ్యా ఏయ్ తిప్పుతాను గోలేసుకోపోయారు.
అంత తిప్పుతాను కుదిరా కోరే కెనాలు వికరించేస్తుంది.
అయ్యో
మావాడు గోలుంటేనే కథ కాడికి వస్తాడు.
ఏ హాగోలు తెలవబ్బా.
అయ్యో మొద్దు మొద్దున్నాడు.
అలా కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ, కోయిలాల కోయిలమ్మ. ఇద్దరు భార్య భర్తలు రాను రాను వరంగల్ వచ్చినారు.
ఓ దాసి,
ఓయ్యా లేదు లేదు అదే పని పోయిందో.
అరే ఇప్పుడే పోయినా చలికి.
అరే గట్ట కదయ్యా, మంచి మధ్యలో మధ్య కలుతారు, నువ్వేంతనయ్యా?
అది నా పెళ్ళం కాదా, అది దాసి. అది
ఆ దాచిన అది దానికి ఇప్పుడు ఫుల్ గిరాకీ, అది పట్టాల కాడ ఆచారం.
దానికి పొద్దాకనే కాలు కనబడి తెల్లదాకేమే ఉడుతుంది రా దీని పోడవాడ.
ఏ ఎగురుడే ఉన్నాయా పట్టం ముగ్గు ముగ్గు మలుపులేట.
ఓ దాసి,
అత్తనే ఆగరా, ఏం చేస్తాను ఇంట్లో?
దాసి,
ఓ
కొత్తపల్లె శర్ర నక్కలు మొత్తుకున్నాడు, మొత్తుకుంటారు. గుడి మీద మైకు పెడితే తెల్లరంగ అయ్యో బాబా అని మొత్తుకుంటారు చూడు. నీ అవ్వ గుడి మీద మైకు తీయాలి, దీన్ని కూర్చుని పెట్టాలి, దాని కరెంటు బిల్లు దాని దీని కోటరు పోతే తెల్ల నాకు మొత్తుకుంటాను నేను.
అంతే.
దాసి ఏరా
వస్తాను వస్తాను వస్తాను
వచ్చిందా? నీది
వస్తానా?
నీకు వచ్చినా? అలా పెట్టుకోర్రా, అలా
ఇగో వస్తాను వస్తాను.
ఏ లంచప్పుడు ఎందుకు వాళ్ళ మాట దిగుదలే బాత్రూంలో.
పెట్టుకోర్రా.
అగో ఇంటి ముందుకు వెళ్ళిపోతాడు కదా చూడవమ్మా. చీరగట్ట చూడవా, చీరగట్ట
దూరయ్యా దూరయ్యా
అడిగన్న వ్యక్తులు కళ్ళను చూడవా, కళ్ళనన్న చూడవా.
చూడకున్న కళ్ళ చూడవా.
ఏమి విసారించుకుంటారు? గుంప దొక్క దిక్కున్నారు. బొట్టు పెట్ట చూడవా, బొమ్మలన్న చూడవా? బొట్టు పెట్ట.
చూడవా, బొమ్మలన్నా చూడవా, బొమ్మలన్నా చూడకుండా నన్ను పిల్లగా కోరయ్యా, ఓ పిల్లగా, ఓ పిల్లగా కోరయ్యా, ఎటో వెళ్తున్నావా? ఇంటి ముందు కైతరా బాలవత్త ఉన్నదా? ఇంటి ముందు కైతరా బాలవత్త ఉన్నదా? ఏ పిల్లగా కోరయ్యా, ఏ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా కోరయ్యా, ఎటో వెళ్తున్నావా? ఏం ఆలోచిస్తారు అందరు కూడా ఏం చేస్తాం అనుకుంటారు. ఇంటి ముందుకు ఎప్పుడు రావచ్చురా?
ఏం ఆలోచిస్తారంటే తిరుపతిలో తమకు మధ్యలో కత్తడా అనుకుంటారు కావచ్చు.
ఆయన పొద్దుగా ఎప్పుడు మా బా
ఏమని?
మా ఊరోళ్ళు మంచోళ్ళు కాదు, మధ్య తాగి ఉంటారు, మధ్యలో పోతే చీకట్లో దంచుకపోతారు.
అయ్యో
అది నాకు ఎప్పుడో ఎరక, ఎప్పుడు కాదు, ఎప్పుడో ఎరక.
దాసి ఇట్లా అంతవరకు నౌకరు అన్న నేను వచ్చి ఎంతసేపు అయినా ఎంతసేపు వస్తావు ఇట్లకెళ్ళి ఇట్లా అన్ని వెనక వెనక తెచ్చుకుంటాను అన్ని అన్ని వెనకకేనా ముంగడి కథ
ఓ పేర్లు వచ్చింది ముందరికి తెల్లారితే ఇప్పుడు కాదు.
నీ అవ్వని భయం లేని బతుకులు ఇట్లా మేము ఇంటికా లేక సానులు అవుతుంది. నా బిడ్డ దైవవతి మంచిగుందా?
ఆమె బాగానే ఉన్నదయ్యా,
ఈ ఊళ్ళో ఉన్న లోకం అంతా మంచిగున్నారా?
అందరూ మంచిగానే ఉన్నారు.
మీ వాడు మంచిగున్నాడే?
మా ఆయన మంచిగా లేడు, కనబడతలే, ఎదురు కూర్చున్నాడు ఆయనే.
ఏడు మీ ఆయన? ఆయన మీ ఆయనేనా? పోంగా తీరే ఉండే కాదా మీ వాడు?
మనిషి మనిషి మొత్తం దగ్గర పడ్డ సరికి గుంజుకొస్తాడు దగ్గర.
చలికి ఏం పేరు మీ వాని పేరు?
ఆయన పేరు గబ్బర్ సింగ్.
ఏం పేరు?
గబ్బర్ సింగ్
అయ్యో గబ్బర్ సింగ్ గజలైన ఎడుక పేరే కదా.
ఒకప్పుడు ఉండే మంచి ఉండే మనిషి, ఇప్పుడు మొత్తం సరికి దగ్గర పడ్డాడు. ఆ భగవంతుడు తయారు ఇంకా బతుకున్నాడు భూమి మీద.
అంటే ఒక్క తలికి ఒక్కటే పడతాడు చలికి.
గబ్బర్ సింగ్.
ఏ
గబ్బర్ సింగ్ అంటే ఏం పేరు అన్నట్టే?
అట్లా కాదు ఆయన పేరు. ఆయన పేరు మంచి పేరు, పట్టుకుచ్చుల పర్వతాలు.
ఏం పేరు?
అమ్మా నీ పేరు?
నా పేరు బర్రె పిర్రల భారతమ్మ.
ఆయన పేరంటే అటు ఇటు మా తీరు ఉన్నది. మీరు పెళ్ళి అయినాక పెట్టుకున్నారా పెళ్లిగా ముందు పెట్టుకున్నారు పేర్లు ఇవి?
ఓ ఈ పేరు సలబడ పెళ్లి కాకముందు ఈ పేర్లు మాయి. ఇక పెళ్ళి అయినాక ఊళ్ళో పోతే అందరికి ఇట్టనే పట్టరు గట్టనే పట్టరు, వాడకట్టలంతా అక్కడ అక్కడ అవుతారు అని
వాళ్ళ అన్నాకంతే, వాళ్ళ అన్నాకంతే ఉన్నది, వాళ్ళ అనుకున్నాకంతే ఉన్నది. నీ పిల్లలు సమ్మక్క గజలు ఉన్నట్టు.
అయ్యో పారు ఉన్నాయి ఇప్పుడు లేవు. కానీ ఇప్పుడు లేటెస్ట్ పేరు మార్చుకున్నాం,
అయితే మళ్ళీ తీసేసి మళ్ళీ పేరు పెట్టుకున్నారు.
మంచి పేర్లు పెట్టుకున్నాం.
మళ్ళీ ఏం పేరు పెట్టుకున్నారే?
ఆయన పేరు లేటెస్ట్ పేరు అంటే ప్రవను.
అబ్బా పవన్ సగం మూతాను సగం తెరుస్తాడు కదా.
ప్రవను.
అబ్బా నీ పేరు?
నా పేరు ప్రవణిక.
జరగగానే
లేదు లేదు, రెడీమేడ్ రెడీమేడ్.
ఇవి ఏం పని చేస్తాయి మరి ఇవి?
ఇది 3-4 తీర పని చేస్తుంది.
ఎట్టెట్టా
ఎట్లెట్లా అంటే ఉడకపోసినప్పుడు తీసుకోవచ్చు, ఇట్లా ఊపుకోవచ్చు. ఊరు పోయినప్పుడు మళ్ళీ ఇట్లా పెట్టుకొని పోవచ్చు.
స్నానం చేసినప్పుడు
స్నానం చేసినప్పుడు తీయవచ్చు, సిల్కోకి ఇట్లా వేయవచ్చు.
వాసన వస్తుంది పర్వాలేదు. కాదు ఎన్నడు విండుదో లేదా
ఇక పేరు దసరప్పుడు అయితే బొచ్చడు మంది లైన్లు ఉన్నారు దీనికి.
కిరాకీ తావ దీన్ని. అమ్మా ఎంత దీని రేట్ ఎంత గంటకు?
గంటకు 2500.
నీ అవ్వ 30 లక్షలు పెట్టుకోవాలా మరి కొంచెం విసిరికలేదు అంత ధర.
నీకేమైనా అర్జెంట్ అంటే ఏదైనా రేట్ ఎక్కువనే.
నీ అవ్వ నీ నెత్తి పాడబడ గొడ్డు విక్క తిన గైడే ఉన్నట్టున్నది నీ నెత్తి పోదలారా.
నీకేమైనా ఎరకైనా గుర్తుపెట్టుకో, అర్జెంట్ అంటే రేట్ ఎక్కువ గుర్తుపెట్టుకో.
అంతేనా?
దాసి అవో పేరకాడ మాత్రం నా బిడ్డతో కొడుకు సంతానం అయింది. నా భార్య వచ్చి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి. ఈ రోజులు బట్టి ఒక్క బిడ్డ ఉన్నది మా గర్భాన కొడుకు లేదని కొండంత బాధపడి కోటి దేవతల పూజలు చేస్తే భగవంతుడు మా భక్తి మెచ్చి బిడ్డ తోడా కొడుకు సంతానం ఇచ్చిండు. నా భార్య వచ్చి మనిషి కాదు, రెండు జీవుల గర్భవతి. తెచ్చుడు నా వంతు, వండుడు నీ వంతు, కూర్చొని తినుడు దొరసాని తన భార్యను తీసుకొచ్చి దాతల చేతులు పెట్టిండు రామరంగరాజు. తడబెడతాను వేసిండు బామ్మ. ఎన్ని రోజులు బట్టి గుల్ల పొల్ల తిరిగి రాజ్యం పెట్టవానో దేశం పెట్టవానని భార్యకు మాట చెప్పిన రాజే అమరంగ మహారాజు. కత్తిరికాయలు కచ్చిండు. కత్తిరి మీద కొలువు తీరి రణ రణ అంటే రాజవేల.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్లనావా ఈనాడు పాపాని నాడు పుణ్యాన దరియరా.